karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఇరవై మూడు గ్రామ పంచాయతీలు సోమవారం నూతన పాలకవర్గాలు కొలువుదీరాయి. ఆయా గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. పలు గ్రామాల్లో నూతన పంచాయతీ పాలకవర్గాలు కొలువుతీరడం గ్రామ పంచాయతీలు సందడిగా మారాయి. మహాత్మానగర్, తిమ్మాపూర్, నుస్తులాపూర్, పోరండ్ల గ్రామాల్లో సర్పంచుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రామాల్లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు సర్పంచులు కృషి చేయాలని కోరారు. పంచాయతీ కార్యదర్శులు, ప్రత్యేక అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
మా తమ్ముళ్ళందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నలకు చెల్లెళ్ళకు, మనము ఏది కూడా ఒక రూల్ ప్రకారంగా ఉంటామో మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. రూల్ను అతిక్రమించకుండా చట్టం పరిధిలో మనం పనులు చేసే విధంగా మన పరిపాలన ఉండాలి. అందరికీ న్యాయం చేయాలి. ఎవరు వచ్చినా కూడా సమస్య ఉండి తెలుసుకొని వాళ్ళందరినీ పరిష్కరించాలని మా తమ్ముడు నూతనంగా ఎన్నికైనటువంటి పొన్నాల సంపత్ గారిని నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను. చాలా సమస్యలు నేను ఇంటింటికి తిరిగినాను. ఇక్కడ ప్రచారంలో మా చంద్రమౌళి గారు ఉన్నప్పుడు తిరిగినాం, నేను, రాజేందర్ అందరం కూడా. అయితే చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మోరి లేదని, అక్కడ రోడ్డు బాగలేదని చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటి కూడా మీరు శ్రీకారం చుట్టాలి ఈ రోజు నుండే. తప్పకుండా విధిగా మీ బాధ్యతలను బాధ్యతతో ఏవైతే వాగ్దానాలు చేసినారో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. మేము ప్రభుత్వంలో వచ్చినప్పుడు మేము ఏదైతే చేసినామో చెప్పినామో అవన్నీ కూడా చేసి చూపించినాము. ఉచిత బస్సు ప్రయాణమే కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తే కానీ, సిలిండర్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద కానీ, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్నబియ్యం కానీ, ఏ పథకం తీసుకున్నా ఆ పథకం మేము తప్పకుండా ఎన్నికల్లో చెప్పినవే చేసినాం.